హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఉసిరికాయలతో జామ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు బాగా వస్తాయి కదండి. అందులోనూ రాసు ఉసిరికాయలు అయితే తినడానికి ఎంత కమ్మగా ఉంటాయో, పుల్ల పుల్లగా వగరు వగరుగా తినడానికి అయితే చాలా బాగుంటాయి కదండి. అండ్ ఈరోజు ఈ రాసు ఉసిరికాయలతో జామ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకుందామంటే వన్ ఇయర్ మొత్తం కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మేము ఈ రాసి ఉసిరికాయల్ని బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నామండి. అండ్ మీకు ఈ జామ్ ప్రిపరేషన్ కూడా కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నామండి. అండ్ ఈ ఉసిరికాయలు అయితే ఇలాగా ఒక టూ గ్లాసెస్ అయ్యాయండి. సో ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని ఒక మందపాటి గిన్నెలోకి యాడ్ చేసుకోండి. లేదంటే మీ దగ్గర ఇలా మందపాటి గిన్నెలు లేదంటే మందపాటి కళాయి అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనకి టూ గ్లాసెస్ ఉసిరికాయలకి ఏంటంటే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ షుగర్ని తీసుకుంటున్నామండి మనం. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కూడా ఇలా ఉసిరికాయల్లోకి యాడ్ చేసుకోవాలండి. అంటే మీరు టూ గ్లాసెస్ ఉసిరికాయలని తీసుకుంటే మీకు షుగర్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్, అంటే ఓన్లీ ఒక హాఫ్ క్వాంటిటీ మాత్రమే తక్కువ తీసుకుంటే మనకి సరిపోతుందండి. సో మనకేంటంటే ఈ స్వీట్నెస్ అనేది మీడియం స్వీట్నెస్గా ఉంటుందండి. లేదు మాకు కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళకైతే కనుక ఈక్వల్ రేషియోలో యూస్ చేసుకోవచ్చండి. అంటే టూ గ్లాసెస్ ఉసిరికాయలకి టూ గ్లాసెస్ షుగర్ని యూస్ చేసుకోవచ్చు. మనం షుగర్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించే విధంగా బాగా కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు దీనిలో జస్ట్ మనం టీ తాగుతాం కదండి, ఆ టీ తాగే గ్లాస్తో ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేయాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఈ షుగర్ అంతా కూడా మనకి మెల్ట్ అయ్యే వరకు మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అండ్ ఈ ప్రాసెస్, ఈ జామ్కి చేసే ప్రాసెస్లో ఫ్లేమ్ మాత్రం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలండి. లేదంటే కింద అంతా కూడా అడుగంటిపోయి జామ్ అనేది నీట్గా ప్రిపేర్ అవ్వదండి. సో అందువల్ల ఇలాగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా షుగర్ అంతా కూడా మనకి మెల్ట్ అయ్యే వరకు ఇలా మధ్య మధ్యలో కలదిప్పుతూ ఉండాలండి. అండ్ మీకు గ్రాడ్యువల్లీ ఆ షుగర్ సిరప్ ఏంటంటే బాగా థిక్గా అయ్యే వరకు కూడా మనం దాన్ని మెల్ట్ చేస్తూనే ఉండాలండి. అండ్ మనకి ఈ amla అనేది కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు కూడా మనం కుక్ చేసుకుంటూ ఉండాలండి. అండ్ మనం రోజు ఈ ఉసిరికాయల్ని మన ఫుడ్లోకి చేర్చుకోవడం వల్ల నరాలు బలహీన పడకుండా ఉంటాయండి. అంటే మనకి నర్వ్స్ యొక్క ఇమ్యూనిటీ పెరుగుతుందన్నమాట. అండ్ అలానే విటమిన్ సి అయితే కావాల్సినంత ఉంటుందండి ఈ ఆమ్లాస్లో. అండ్ అలానే ఈ యొక్క ఉసిరికాయ పచ్చడి తీసుకోవడం వల్ల మన అందరికీ ఈ మధ్య కాలంలో తక్కువ అయ్యే విటమిన్ బి ట్వెల్వ్ కూడా చక్కగా వస్తుందండి. అది కూడా ఈ ఉసిరికాయ పచ్చడి తినడం వల్ల.
అండ్ ఈ ఉసిరికాయ వల్ల ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఇన్ని అని చెప్పలేమండి. సో అవన్నిటికీ అయితే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. అండ్ ఇప్పుడైతే మీరు చూడండి, ఈ షుగర్ సిరప్ ఏంటంటే బాగా థిక్గా కనిపిస్తుంది కదండి. ఈ స్టేజ్ వచ్చే వరకు కూడా మీరు లో ఫ్లేమ్లోనే చక్కగా దీన్ని కుక్ చేసుకోవాలండి. అండ్ ఈ స్టేజ్ వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేస్తే మనకి చల్లారిపోయిన తర్వాత చూసారా, చక్కటి కలర్లో మనకి aamla jam అనేది ప్రిపేర్ అయిపోతుందండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలానే మీరు బయట కొని తినే జామ్స్ కంటే కూడా ఇలా చేసుకున్నారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ రెండూ వస్తాయి. Thank you for watching. Signing off me Bharati.